అందరికీ hi, welcome to Uddanam News. నేను మీ lokanadham Kalla. ఈరోజు టాపిక్ ఏంటంటే, మనం కొన్నిసార్లు చాలా ఇబ్బంది పడుతుంటాం అన్నమాట. కొంతమంది లౌడ్ స్పీకర్లతో, పెద్ద పెద్ద బ్యాండ్లతో, DJ బాక్సులతో మనం రోడ్ల మీద ట్రావెల్ చేస్తూ ఉండేటప్పుడు ఆ రోడ్ని బ్లాక్ చేస్తూ, అంటే ఆ దారి గుండా, ఆ రోడ్డు గుండా పోయే వెహికల్స్కి కనీసం దారి ఇవ్వకుండా, ఆ దారిని పోయే వెహికల్ ఎవరైతే ఉంటారో ప్యాసింజర్స్కి, వాళ్ళకి అసౌకర్యం కలిగించేటట్టు ప్రవర్తిస్తూ వాళ్ళు పెద్ద పెద్ద సౌండ్లు చేస్తూ పెళ్ళిళ్ళు కానీ బరాత్ ఎనీ ప్రోగ్రామ్స్ చేస్తూ ఉంటారు. మరి దీనికి ఏదైనా యాక్షన్ తీసుకోవచ్చా అని అంటే పోలీసులకి మనం ఇన్ఫార్మ్ చేయొచ్చు. అండ్ సాధారణంగా దీని మీద ఎవరు కంప్లైంట్ చేయరు. అండ్ ప్రోగ్రామ్ చేసే వాళ్ళు కూడా మ్యాక్సిమం ఒక దారి ఇస్తూ వాళ్ళు ప్రోగ్రామ్ని కంటిన్యూ చేస్తూ ఉంటారు. బట్ ఎవరైనా అలాంటి వాటి వాటి మీద కంప్లైంట్ చేయొచ్చా అంటే చేయొచ్చు. మీరు ఆ దగ్గరలో ఉండే స్టేషన్కి మీరు కంప్లైంట్ చేసినట్లయితే Public nuisance కింద వాళ్ళ మీద కేసు ఫైల్ చేసే ఛాన్స్ ఉంటుంది. మీరు చూసుకున్నట్లయితే bns భారత న్యాయ సంహిత section 292 ప్రకారం వాళ్ళకి కేసు ఉంటుంది. దానికి తగ్గట్టు వాళ్ళ మీద పనిష్మెంటు అలాగే ఫైన్ కూడా వేసే ఛాన్స్ ఉంది. కాబట్టి సో మీకు అలాంటి పరిస్థితి వచ్చినట్లయితే డైరెక్ట్గా మీరు పోలీసులకి కంప్లైంట్ చేయొచ్చు. ఓకేనా? Thank you. Me Lokanatham.